యూట్యూబ్ ఛానల్లో అంతర్జాతీయ వార్తలను రోజూ అందిస్తున్నటువంటి ఏకైక యూట్యూబ్ ఛానల్ ఆ tv అంతర్జాతీయ వార్తా విశేషాలు.
రంగారెడ్డి జిల్లాలో ఈరోజు ఇబ్రహీంపట్నం నియోజకవర్గ ప్రాంతంలో ఉన్నటువంటి అబ్దుల్లాపూర్ మెట్టు ప్రాంతంలో చాలా పెద్ద ఎత్తున ప్రభుత్వ భూములు, సీలింగ్ భూములు, గైరాన్ భూములు, పురంబోకు భూములు ఇక్కడ ఉన్నటువంటి కొంతమంది రాజకీయ నాయకులుగా చలామణి అవుతూ ఇక్కడ ఉన్నటువంటి భూములన్నీ కూడా గతంలో తెలంగాణ రైతాంగ సాయుధ పోరాటం నేపథ్యంలో పోరాడి సాధించుకున్నటువంటి భూములన్నీ దళితులకు, పేదవాళ్లకు అసలు పట్టాలు వాళ్ళు పొందిన తర్వాత, పాస్బుక్లు పొందిన తర్వాత ఆ భూములన్నీ కూడా అన్యాక్రాంతం చేసి పిఓటి కింద నోటీసులు ఇచ్చి ఆ భూములన్నీ కూడా ఏంటంటే ఈ రోజు ఉన్నటువంటి ధనవంతులకు కట్టబెడుతున్నటువంటి పరిస్థితి ఉంది. అదే కాకుండా కార్పొరేట్ సంబంధించిన కంపెనీలకు కొంత భాగం కట్టబెట్టారు. ఈరోజు మొత్తం అబ్దుల్లాపూర్ మెట్టు ప్రాంతంలో పేదలు, దళితులుగా ఉన్నటువంటి వాళ్ళు అసలు ఇందిరమ్మ ఇండ్లు అని చెప్పనేసి, డబుల్ బెడ్రూమ్లు అని చెప్పి ప్రభుత్వాలు ఎన్ని చెప్పినప్పటికీ ఈరోజు ప్రభుత్వ భూములలో పేదవాళ్ళకి ఎలాంటి అవకాశాలు లేకుండా చట్టాలు తీసుకొచ్చేసి, అదే కాకుండా పేదవాళ్ళకి అసలు ఈ స్థలం లేకుండా ఇండ్లు సాయం మంజూరు లేనటువంటి పరిస్థితి వచ్చింది. దాని కారణంగా ఏందని చెప్పనంటే ఇండ్ల స్థలాలు ఉన్నటువంటి వాళ్ళకి ఇండ్లు ఇవ్వడం వల్ల అసలు ఇండ్ల స్థలాలు ఉన్నటువంటి ఇండ్లు ఇస్తున్నారు, కానీ ఇండ్ల స్థలాలు లేనటువంటి వాళ్ళు చాలా మంది ఉన్నారు. వాళ్ళకి ఎలాంటి ఇండ్లు ఇచ్చేటువంటి అవకాశాలు లేవు. కాబట్టి ప్రభుత్వము చెప్తా ఉంది, హైదరాబాద్ చుట్టూన్నటువంటి రంగారెడ్డి జిల్లా, రంగారెడ్డి జిల్లాలో ఉన్నటువంటి ప్రాంతం అంతా కూడా ఈ సీలింగ్ భూముల పేరుతోటి, ప్రభుత్వ భూముల పేరుతోటి, అదే రకంగా పేదవాళ్ళ భూములన్నీ కూడా పీఓటీ కింద గుంజుకొని ఆ భూములన్నీ కూడా ఏంటంటే కార్పొరేట్ శక్తులకి కట్టబెడుతున్నటువంటి పరిస్థితి ఉంది. అదే రకంగా రాజకీయ దళారీలు కబ్జా చేస్తున్న పరిస్థితి ఉంది. కానీ పేదవాళ్ళు మాత్రం ఆ భూముల నుంచి వెళ్ళగొడతా ఉన్నారు. పేదల భూముల రికార్డులన్నీ తొలగిస్తున్నటువంటి పరిస్థితి ఉంది. పేదవాళ్ళకి ఏ రకమైనటువంటి అవకాశాలు లేకుండా చేస్తున్నటువంటి పరిస్థితి ఉంది. దున్నుకోవడానికి భూమి లేవు, అదే రకంగా నివసించడానికి కూడా కనీసం ఇళ్ల స్థలాలు లేనటువంటి పరిస్థితి ఉంది. కానీ ప్రభుత్వం ఈ ప్రాంతంలో పేదవాళ్ళకి ఇండ్లు ఇవ్వాలని చెప్పనేసి గతంలో ఎన్నోసార్లు పోరాటాలు చేశారు. ఇండ్ల స్థలాలు, గుడిసెలు నిర్మించుకున్నటువంటి పరిస్థితి. 60 గజాల భూమి ఏమంటే అసలు ఈ ప్రభుత్వానికి చేతన అవ్వట్లేదు. కానీ వందల వందల ఎకరాల భూములన్నీ కూడా ధనవంతులు కాజేస్తున్నప్పటికీ అసలు ఎలాంటి గుట్టు చప్పుడు కాకుండా, అంటే ప్రభుత్వంలో ఉన్నటువంటి ప్రజాప్రతినిధులు కానీ లేకపోతే రాజకీయ నాయకులు కానీ చాలా గుట్టు చప్పుడు కాకుండా భూములన్నీ కూడా కబ్జాలు చేస్తున్నటువంటి పరిస్థితి ఉంది. అవసరం అనుకుంటే అధికారులు బెదిరిస్తున్నటువంటి పరిస్థితి అనేటువంటి విషయాన్ని కూడా మనం అందరం గమనించాలి. కాబట్టి అసలు అబ్దుల్లాపూర్ మెట్టు ప్రాంతంలో ఉన్నటువంటి ఏ భూములు అయితే ఉన్నాయో పేదలది, ప్రభుత్వ భూములు, అది పేదలకు దక్కాలి. ఆ పేదలకు దక్కాలని చెప్పంటే పేదలకి కనీసం ఇండ్ల స్థలాలు కానీ సీలింగ్, గతంలో ఇచ్చినటువంటి సీలింగ్ సర్టిఫికెట్లు వాళ్ళ చేతులు పట్టుకొని కాళ్ళరిగడ దాకా తిరుగుతూ ఉన్నారు. గతంలో ఉన్నటువంటి ఎంఆర్ఓ మీద అసలు పెట్రోల్ పోసి కాల్చి చంపినటువంటి ఘటనలు కూడా అబ్దుల్లాపూర్ మెట్టల్లో ఉన్నాయి. కానీ అబ్దుల్లాపూర్ మెట్టు ప్రాంతంలో ఇలాంటి ఘటనలు జరిగిన ప్రభుత్వం ఇప్పటికైనా ఆ భూములకి రక్షణ కల్పించే పరిస్థితి లేదు. చెరువులు, కుంటలు అన్ని కబ్జాలు చేస్తూ ఉన్నారు. అదే రకంగా ఈ భూములన్నీ కూడా కబ్జా చేస్తూ ఉన్నారు. ఏమి సరిపోవట్లేదు. కానీ ప్రభుత్వం మాత్రం నిమ్మకి నీరెత్తనట్టు ఉన్నటువంటి పరిస్థితి మాత్రం ఉంది. కాబట్టి వెంటనే సిపిఎం పార్టీ ఎక్కడైతే ప్రభుత్వ భూములు ఉన్నాయో, గతంలో ఇచ్చినటువంటి పట్టా సర్టిఫికెట్లు ఇచ్చారో, ఎవరికైతే పాస్బుక్లు ఉన్నాయో వాటికి వాళ్ళకి అందరికి కూడా ఆ భూములు దక్కాలని, అదే రకంగా ఇండ్ల స్థలాలకు కూడా కనీసం పేదవాళ్ళకి 60 గజాల భూమి కూడా ఇవ్వలేనటువంటి పరిస్థితి ఉంది. 60 గజాలు ఇవ్వాలని చెప్పనేసి ఆ రకమైనటువంటి పోరాటాలకు సిద్ధం చేస్తున్నటువంటి పరిస్థితి అని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నా. ఏదేమైనప్పటికైనా ఇక్కడ ఉన్నటువంటి భూములన్నీ కూడా చాలా పెద్ద ఎత్తున అంటే గద్దల్లాగా తన్నుకుపోయేటువంటి పరిస్థితి ఉంది. ఈరోజు భూముల రేట్లు విపరీతంగా పెరిగి ఉన్నాయి. పేదవాళ్ళు కొనుగోలు చేసుకునేటువంటి పరిస్థితి లేదు. కాబట్టి ఈ భూములు పేదవాళ్ళు వస్తేనేమో 60 గజాల భూమి ఏమని చెప్పానంటే వందల మంది ఒక 5 ఎకరాల్లో 10 ఎకరాల్లో ఇండ్ల స్థలాలు ఇవ్వమని చెప్పంటేనేమో వందల మందికి ఇవ్వడానికి సిద్ధపడే పరిస్థితి లేదు. కానీ వందల వందల ఎకరాల భూములు మాత్రం ఒక్కొక్కరి కబ్జాలు పెడితే అసలు ఎలాంటి చప్పుడు లేకుండా ఉన్నటువంటి పరిస్థితి ఉంది. రెవెన్యూ అధికారులు, అదే రకంగా పోలీస్ అధికారులు, ఇక్కడ ఉన్నటువంటి రాజకీయ నాయకులు కుమ్మక్కైపోయి భూములన్నీ కూడా చాలా పెద్ద ఎత్తున దోపిడీ, భూదోపిడీ చేస్తున్నటువంటి పరిస్థితి ఉంది. ఇవన్నిటిని కూడా ప్రజలందరూ కూడా అప్రమత్తం కావాల్సిన అవసరం ఉంది. అదే రకంగా ఇక్కడ ఉన్నటువంటి రాజకీయ నాయకులు కూడా అసలు నిజం కూడా ప్రజలకి ఏమైనా మేలు జరగాలంటే ఈ భూములన్నీ కూడా రక్షించబడాలి. దానికోసం ఆ రకమైనటువంటి ప్రయత్నం కొనసాగాలి. అదే రకంగా జర్నలిస్టులుగా ఉన్నటువంటి వాళ్ళందరూ కూడా ఆ భూముల జరుగుతున్నటువంటి దోపిడీని ఎండగట్టడం కోసం సభ్య సమాజానికి ఆ రకంగా సమాచారం ఇవ్వాల్సినటువంటి అవసరం ఉంది. కాబట్టి ఇక ఒక దిక్కు జర్నలిస్టులు, ఒక దిక్కు రాజకీయ నాయకులు, ఒక దిక్కు అభ్యుదయవాదులు, ఒక దిక్కు విప్లవకారులు, మొత్తం ఈ భూములన్నీ కూడా కాజేస్తున్నటువంటి వాళ్ళ మీద పెద్ద ఎత్తున పోరాటం చేయాల్సినటువంటి అవసరం ఉందని చెప్పి ఈ సందర్భంగా విజ్ఞప్తి చేస్తున్నాను.
ఇది సమ సమాజ స్థాపన కోసం RTV news. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.